మతతత్వ బీజేపీని నమ్మొద్దని, మాయమాటలతో పబ్బం గడిపే బీఆర్ఎస్లకు ప్రజలు గుణపాఠం చెప్పారన్నారు తెలంగాణ Deputy CM Bhatti Vikramarka. Khammam జిల్లా వైరా నియోజకవర్గంలో కొనిజర్ల మండలాల్లో కాంగ్రెస్ లోక్సభ ఎంపీ అభ్యర్థి రామసహాయం రఘురామరెడ్డికి మద్దతుగా కొనిజర్ల వైరాలోని ప్రధాని సెంటర్లో రాష్ట్ర రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వైరా ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్తో కలిసి రోడ్ షో నిర్వహించారు. విపక్షంలో కూర్చున్నాక కేసీఆర్ కు అన్నదాతలు గుర్తొస్తున్నారని విమర్శలు గుప్పించారు. రఘురామరెడ్డి ప్రజాసేవకై పాటుపడే వ్యక్తి అని, భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. కేంద్రంలో ఇండియా కూటమి అధికారంలోకి వస్తుందని, బీజేపీకి ఓటమి తప్పదని చెప్పుకొచ్చారు.
ఒక గజం స్థలం ఇవ్వలేదు, ఒక ఇల్లు శాంక్షన్ చేయలేదు, వైరా పట్టణానికి ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. అటువంటి పెద్ద మనుషులు మళ్ళీ వైరా మీద నుంచి పోతూ మాకు ఓటేయండి అని అడుగుతున్నారు. సిగ్గుందా అని నేను అడుగుతా ఉన్నాను వాళ్ళని. ఆలోచన చేయండి. అటువంటి పార్టీని దరిదాపులు కూడా రానియొద్దని చెప్తూ వారితో పాటు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ఈరోజు దేశాన్ని అమ్మకాన్ని పెట్టారు. అనాదిగా ఈ దేశాన్ని స్వాతంత్రం తీసుకొచ్చి ఈ దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలు స్థాపించి సంస్థల్ని, వ్యవస్థల్ని, ఆస్తుల్ని కూడగట్టి కాంగ్రెస్ పార్టీ దేశానికి అప్పచెప్తే వాటన్నిటిని అమ్మకానికి పెట్టేసి ఈ రోజు మేము అమ్ముతాం బలాదూరుగా, మాకు మరొక్కసారి ఓటేయండి అని చెప్పి బయలుదేరిన నరేంద్ర మోడీకి కూడా.
6 గ్యారంటీలు, 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలు అమలు చేశారని మనవి చేస్తున్నాను. స్త్రీలకు ఉచితంగా బస్ ట్రావెల్ మీకు వచ్చిందా? స్త్రీలను అడుగుతున్నాను.
మీ అమూల్యమైన ఓటు చేతి గుర్తు మీద వేయాలని ముందుగా తెలుపుతూ, గడిచిన 10 సంవత్సరాలలో కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ కొత్తగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్రానికి చేసింది, ఇచ్చింది ఏమీ లేదు. ఆనాడు రాష్ట్ర విభజనలో భాగంగా ఇచ్చిన హామీల్లో ఏ ఒక్క హామీని కూడా కేంద్ర ప్రభుత్వము ఇవ్వలేదు. కేవలం మాటలు చెబుతూ, రాముల వారి పేరు చెబుతూ.